శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారి యొక్క జాతక రేఖలో వారు ఏ ఏ ఫలితాలు ఏ విధంగా ఉంటున్నాయి, అసలు పుట్టుమచ్చలు సింహరాశి వారికి ఎక్కడ ఉంటే వారికి అదృష్టం కలిసి వస్తుంది, అసలు సింహరాశి వారిలో పుట్టుమచ్చలు ఉండటం వలన వారికి కలిగేటువంటి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అసలు సింహరాశి వారికి ఎక్కడ పుట్టుమచ్చ ఉంటే వారికి ఏ విధంగా కలిసి వస్తుంది, ఏ ఏ రంగాలలో వారు అభివృద్ధి అవుతారు అనే పూర్తి అంశాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా సింహరాశి వారు ఎవరైనా కానీ ఈ వీడియో మొట్టమొదటిసారి చూస్తున్నట్లయితే పది మందికి షేర్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. అలాగే మా ఛానల్ ఒక లైక్ కూడా మీరు చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అయితే ఇది మన తాళపత్రాల గ్రంథాల ప్రకారం కానీ, మన జ్యోతిష్య శాస్త్రం జాతక ప్రకారం కానీ, అసలు మనిషి పుట్టినప్పుడు కానించి వాళ్ళు చనిపోయేంత వరకు కూడా పుట్టుమచ్చలు కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి ఫలితాల్ని మనకి అందజేస్తూ ఉంటాయి. వారికి ఒక్కొక్క స్థానంలో ఒక్కొక్క పుట్టుమచ్చ ఉండటం వల్ల కొంచెం చెడు జరుగుతుందని కొంత అనుకుంటారు. మాకేదో కోట్లు కలిసి వస్తున్నాయి, మా అదృష్టం వలన ఇది జరుగుతుందని కొంతమంది భావిస్తూ ఉంటారు. అలాగే కొంతమంది మన జాతకం బాగోలేదని కూడా కొంతమంది బాధపడుతూ ఉంటారు. అందువలన ఈ వీడియో మీరు పూర్తిగా చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. కాబట్టి మన శరీరంలో ఉన్నటువంటి పుట్టుమచ్చల వల్ల కూడా మనకి కొన్ని శుభ ఫలితాలు ఉంటాయి. అసలు అవి ఎక్కడెక్కడ ఉంటాయో వివరంగా ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ముక్కు మీద పుట్టుమచ్చ ఉన్నవారికి చాలా కోపం ఎక్కువగా ఉంటుంది. చాలామందికి కోపం అధికంగా వస్తూ ఉంటుంది. ముఖ్యంగా కుంభరాశి వారు కుంభరాశి వారిలో కానీ, సింహరాశి వారిలో కానీ, మకర రాశి వారిలో కానీ, ఎటువంటి రాశుల వారు ఉన్నా వారందరికీ కూడా ముక్కు మీద కొంతమందికి జాతకపరంగా ఎలా ఉన్నా కానీ కొంతమందికి వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అది వారికి ముక్కు మీద చిన్నపాటి అయిన ఒక పుట్టుమచ్చ ఉండటం వలన వారికి ముక్కు మీద కోపం ఎక్కువ. అలాగే ముక్కు మీద పుట్టుమచ్చ ఉన్నవారు వీరు అసలు వ్యాపారంలో కూడా చాలా బాగా రాణిస్తారు. ఎందుకంటే కోపంతో పాటుగా వీరికి ఓపెన్ హార్ట్, ఓపెన్ మైండ్ ఉంటుంది. వీరికి ఏదైనా చాలా బ్రాడ్గా ఆలోచిస్తారు, కోపంగా మాట్లాడారు, ఎప్పుడు కూడా మంచివారే, వారు ఎప్పుడూ కూడా చెడ్డవారు కాదు. అదొకటి గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఎడమ తొడ మీద పుట్టుమచ్చ ఉంటే చాలామందికి అంటే ఒక శారీరకమైన బంధంలో కానీ ఆకస్మిక ధనలాభం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎక్కడ ఎడమ తొడ మీద పుట్టుమచ్చ ఉన్నట్లయితే, అది ఆడవారికైనా మగవారికైనా వారికి ఆకస్మిక ధనలాభం అంటే లేడీస్ అనుకో, మ్యారేజ్ అయిన వారు ఉన్నారనుకోండి, వారి భర్త ఊహించిన విధంగా వారు డబ్బు సంపాదించడం జరిగిద్ది. అలాగే ఎవరైనా భార్య లేదా భర్తకు ఉందనుకోండి, వారి పుట్టింటి ద్వారా అంటే అత్తగారింటి ద్వారా వారికి డబ్బు యోగం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఇక మనకి చూసుకున్నట్లయితే పొట్ట భాగం మీద పుట్టుమచ్చ ఉన్నవారైతే భోజనానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తుంటారు. వీరిని భోజన ప్రియులని కూడా అంటారు. వీరికి ఎక్కువగా వంటలంటే ఇష్టం. ఆహార పదార్థాలు రకరకాలు రుచి చేయాలంటే చాలా ఎక్కువగా ఇష్టపడుతుంటారు. వారికి ఆహారం మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. చాలామంది ఆహార పరంగా వారు వ్యాపార రంగాల్లో కూడా ఈ ఎవరైతే పొట్ట మీద పుట్టుమచ్చ ఉన్నవారు వారు ఫుడ్ సంబంధించిన బిజినెస్లు కూడా చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగే కుడి తొడ మీద పుట్టుమచ్చ ఉంటే చాలా వరకు ధనలాభం కలుగుతుంది. అంటే వీరు ఏదైనా వ్యాపారం పెట్టినా, ఏదైనా ఉద్యోగ రంగాల్లో ఉన్నా, ఎక్కడున్నా కానీ ఈ యొక్క కుడి తొడ మీద ఎవరైతే పుట్టుమచ్చ ఉంటుందో వారికి ఆకస్మిక ధనలాభం అనేది ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. అలాగే స్త్రీలకు తొడపైన లేదా మర్మాంగం పైన వీరికి గనక పుట్టుమచ్చ గన ఉన్నట్లయితే వీరికి కొద్దిగా ఈ మర్మాంగం మీద ఉన్నవారికి కొంచెము అక్రమ సంబంధాలు కొంచెం ఎక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. అలాగే వీరికి దాంపత్య జీవితాన్ని కూడా కొంచెము సమస్యలు ఎక్కువగా ఎదుర్కొంటూ ఉంటారు. ఇటువంటి వారికి వారికి ఎక్కువగా సమస్యలు, ఇబ్బందులు ఎక్కువగా వస్తూ ఉంటాయి భార్యాభర్తల పరంగా. అందువలన వీరు పరస్త్రీ పరవ్యామోహాలు కానీ లేదా పరపురుషుడి వ్యామోహాలు కానీ వీరికి చాలా ఎక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. అలాగే పొట్ట క్రింద కనుక ఎవరికైనా ఎవరికైనా పుట్టుమచ్చ గాని ఉన్నట్లుగైతే వారికి ఆరోగ్యపరంగా చాలా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అంటే అనారోగ్య సమస్యలు వీరికి చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే కుడి కన్ను మీద వీరికి గనక పుట్టుమచ్చలు గనక ఉన్నట్లుగైతే వీరి యొక్క జీవితంలో భార్యాభర్తల పరంగా చాలా అనుకూలమైన దాంపత్యం వీరికి ఎక్కువగా ఉంటుంది. ఎక్కడ ఉన్నా కానీ భర్త అంటే భార్యకి, భార్య అంటే భర్తకి ఎక్కువగా ప్రేమ ఉంటుంది. ఎవరైతే ఉంటుందో వారికి వారి యొక్క భాగస్వామ్యం మీద ఎక్కువగా ప్రేమ కలుగుతూ ఉంటుంది. వారు ఎక్కడికి వెళ్ళినా తట్టుకోలేరు, ఏ పని చేసినా తట్టుకోలేరు, వారు ఏదైనా సమస్యలు ఉంటే అస్సలు తట్టుకోలేరు. అలాగే పుట్టుమచ్చలు ఎక్కువగా పురుషులకు కుడివైపు, స్త్రీలకు ఎడమవైపు ఉన్న పుట్టుమచ్చలు ఎక్కువగా ఫలితాలను ఇస్తుంటాయి. ఇప్పటిదాకా మనం చెప్పిన వాటిల్లో పుట్టుమచ్చలు ఎక్కువగా పురుషులకు కానీ కుడివైపు ఉండాలి. స్త్రీలకైతే ఎడమవైపు ఎక్కువగా ఉన్నట్లయితే వీరికి పుట్టుమచ్చలు చాలా ఎక్కువ ఫలితాలను ఇస్తాయి. అలాగే వీరికి బ్రొటన వేలు పైన పుట్టుమచ్చ కనుక ఉంటే చేతిలో విద్య ఉంటుంది, వ్యాపారంలో చాలా బ్రహ్మాండంగా రాణిస్తారు. ఏ దేశమైనా ఎక్కడికైనా కానీ బ్రహ్మాండంగా సంపాదన అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. ఎక్కడ బ్రొటన వేలు పైన గనక పుట్టుమచ్చ ఉంటే. మరి చాలా మందికి నుదుటి మీద పుట్టుమచ్చ ఉంటుంది. అటువంటి వారికి వారికి దూరదృష్టి ఎక్కువగా, చాలా సెన్సిటివ్గా ఉంటారు. చాలా వరకు వీరు విజనరీగా ఉంటారు. ఎంత దూరం చాలా దూరం వరకు ఆలోచిస్తూ ఉంటారు. వీరు పూర్తిగా ఈ యొక్క నుదుటి మీద ఉండటం వలన వీరికి ఏదైనా కానీ చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వీరికైతే ఉంటుంది. ధనవంతులుగా నిలబడతారు మరియు మేధావులు కూడా వీరు అన్నమాట. ఇక మనం చూస్తే గడ్డం మధ్యలో గనక పుట్టుమచ్చ ఉంటే చాలా ధనలాభం కలుగుతుంది వీరికి గడ్డం మధ్యలో.
అలాగా కుడి చేయి మరియు చూపుడు వేలు మధ్య మనక పుట్టుమచ్చలు గాని ఉంటే వీరికి ధనము మరియు కీర్తి ప్రతిష్టలు వీరి యొక్క జీవితంలో ఉంటాయి. వీరికి అనుకోకుండా ధనయోగం కలుగుతుంది. అలాగే వీరి ఏదైనా కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ వీరికంటే ఒక ప్రత్యేకమైనగా ఉంటుంది. ముఖ్యంగా రాజకీయ రంగాల్లో ఉండేటి వారికి ఎవరికైనా గనక కుడి చూపుడు వేలు మీద గనక ఈ యొక్క పుట్టుమచ్చ గనుకుంటే అసలు వారు రాజకీయంలో అసలు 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 ఆగలేరు వాళ్ళు. ఎక్కడికెళ్ళినా బ్రహ్మాండంగా రాణిస్తూ ఉంటారు. కొంతమందికి ఎడమ చేతి మీద గనుక ఉంటే దానికి పూర్తిగా ఇబ్బందులు అనేది ఎక్కువ కలుగుతుంటాయి. అలాగా కుడి భుజం మీద మీకు పుట్టుమచ్చ కనుక ఉంటే త్యాగబుద్ధి మరియు కీర్తి ఎక్కువగా ఉంటుంది. అంటే కుడి భుజం మీద ఎవరికైతే పుట్టుమచ్చ ఉంటుందో అది ఆడవారికైనా మగవారికైనా కానీ వారికి ఎక్కువగా త్యాగం చేస్తూ ఉంటారు. అంటే ఏదైనా ఇప్పుడు భార్యాభర్తల మధ్య సమస్య వచ్చినా, లేదా ఏదైనా ఒకరికి త్యాగం చేయాలని చెప్పిన ఒక మార్గం వచ్చినా కానీ ఎదుటివారి మీద ఈజీగా త్యాగం చేస్తూ ఉంటారు. అలాగే వారికి ఆ త్యాగం వలన కూడా వారికి కొంచెం కీర్తి కూడా వస్తుంది. కానీ ఆ కీర్తి ఎందుకు ఉపయోగపడదు. ఎందుకంటే ఉన్నవారిని పోగొట్టుకుంటారు, లేని వారి గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇక మెడపైన మెడపైన కుడివైపు పుట్టుమచ్చ ఉంటే భార్య తరపున అసలు ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అసలు వీడికి అత్తగారి సొమ్ము బాగా తినేవాడు అవుతాడు. అలాగే మోచేతి మీద పుట్టుమచ్చ ఉంటే వ్యవసాయం బాగా కలిసి వస్తుంది, చాలా సంపాదిస్తారు, భూమి రంగాల్లో అభివృద్ధిగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ చేసేవారికి కానీ, ఏదైనా భూములు కొనుగోలు చేసేవారికి కానీ, లేదా వ్యవసాయం ఏదైనా కౌలు చేసేవారికి కానీ అలాంటి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. అది వారికి చాలా ఉంటుంది మోచేయి మీద పుట్టుమచ్చ ఉంటే. ఇక బొడ్డు లోపల ఎవరికైనా కానీ నాభియందు ఆ బొడ్డు బొడ్డు లోపల ఎవరికైనా పుట్టుమచ్చ ఉంటే వారికి చాలా ధనలాభం ఉంటుంది. అంటే బొడ్డుకి పక్కన పొట్ట మీద పుట్టుమచ్చ ఉంటేనో భోజన ప్రియులు అవుతారు. మనకి నాభిరంధ్రం దగ్గర బొడ్డు దగ్గర కనుక ఎవరికైనా పుట్టుమచ్చ ఉంటే వారికి ధనలాభం చాలా కలుగుతుంది. అలాగే కంఠమునందుగాను పుట్టుమచ్చగా ఉంటే వీరికి ఆకస్మిక ధనయోగం కలుగుతుంది. అలాగే మనం అత్యధికంగా పురుషులకి ఎవరైతే ఉంటారో వారికి పురుషాంగం మీద కనుక పుట్టుమచ్చ ఉన్నట్లయితే వారికి పరస్త్రీ వ్యామోహము, కొద్దిగా కష్ట నష్టాలు ఎదుర్కొంటూ ఉంటారు. వీరికి శారీరకం మీద ఒక్కొక్కరి మీద ఇష్టం ఉంటుంది, ఒక్కొక్కరి మీద ఇష్టం ఉండదు. అయితే వీరికి ఎన్నున్నా కానీ అసలు పుట్టుమచ్చలు అనేది ఫైనల్గా మనం చూసుకున్నట్లయితే లే గడ్డం పైన ఉంటే ఆడవాళ్ళకి అందం పెరుగుతుంది. అలాగే జీవితంలో ఎంతో సంతృప్తికరంగా కూడా ఉంటారు. అలాగే నుదుటి పైన ఆడవారికి కనుక పుట్టుమచ్చలుంటే వారి యొక్క అందం కానీ, ఆరోగ్యం కానీ, సిరి సంపదలు కానీ, విజయం కానీ, కీర్తి వీరన్నీ కూడా వీరికి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే కనుబొమ్మల పైన ఎవరికైనా కానీ ఉంటే వీరికి సంపదలు పెరుగుతాయి, సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు, పేరు ప్రఖ్యాతులు వహిస్తారు. చేతిపైన ఎవరికైనా మచ్చలు ఉంటే వీరికి చాలా అదృష్టంగా ఉంటుంది. అలాగే అసలు ముఖ్యంగా ధనయోగం కలిగే మచ్చలు ఏంటంటే ఈ యొక్క మచ్చలు ఏంటంటే తలపైన కుడి భాగంలో పుట్టుమచ్చ ఉన్న ధనయోగం కలుగుతుంది, నుదుటి మధ్య భాగంలో ఉన్న ధనయోగం కలుగుతుంది, కుడి కణిత పైన ఉన్న ధనయోగం కలుగుతుంది, ఎడమ కణిత పైన ఉన్న ధనయోగం కలుగుతుంది. అలాగే కుడి కన్ను రెప్పపై ఉన్నా కానీ ధనయోగమే, ముక్కు కుడి భాగంలో ఉన్నా కూడా ధనయోగమే. అలాగే కుడి చెంపపై ఉన్న ధనయోగమే, కుడి ఎడమ చెవులపై ఉన్నా కూడా ధనయోగమే, నాలుక చివరి భాగంలో ఉన్నా కూడా ధనయోగమే. కానీ చాలామందికి నాలుక మీద ఎవరికైతే మచ్చలుంటాయో నాలుక చివర భాగంలో అంటే చివరికి ఉంటే వారికి ధనయోగం కలుగుతుంది. కానీ నాలుక మధ్యలో ఎవరికైతే ఉన్నాయో వారి నోటికుండా ఏదైనా ఒక మంచి పని అంటే జరగదు, కానీ వారు గనక ఏదైనా ఒక చెడు అంటే మాత్రము అది ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి ఎవరితోన్నా మాట్లాడేటప్పుడు, ఎవరితోన్నా ఏదైనా అనిపించుకునేటప్పుడు, ఏదైనా ఎవరి దగ్గరైనా తీసుకునేటప్పుడు వారి నోటి వైపు మనం ప్రత్యేకంగా గమనించాలి. ఎందుకంటే వారి నాలుక పైన మచ్చలు ఉన్నట్లుగైతే వారు అన్నది మంచి అంటే జరగదు, కానీ వారు గనక చెడుగానే అన్నారంటే మనకి ఖచ్చితంగా జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మన శరీరంలో ఉన్న పుట్టుమచ్చల పరంగా అనేక రకాల్లో మనకి ఫలితాలు ఉన్నప్పటికీ వీరి యొక్క మన జీవితంలో మనకి ఊహించిన విధంగా కానీ మన యొక్క జీవితంలో కొన్ని ప్రత్యేకమైన పుట్టుమచ్చల స్థలాన్ని బట్టి భారతీయ జ్యోతిష్యంలో నమ్మకాలు ప్రత్యేకంగా అర్థాలు అనేవి ఉంటాయి మనకి. అయితే ప్రజలలో పౌరాణికంగా కానీ జ్యోతిష్యపరంగా కానీ విశ్వసించబడే అంశాలు చాలా తక్కువ. పుట్టుమచ్చలు ఎక్కడున్నాయో వాటి ఫలితాల వల్ల అందరూ కూడా విశ్వాసంగా నమ్మాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. కాబట్టి వీరికి ఎక్కడైనా కానీ ఏదైనా కానీ చేసేటప్పుడు ఏంటంటే ముఖ్యంగా రాజకీయ నాయకులకైతే నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి గడ్డం పైన ఉంటాయి. అలాగే ఒకే వేలు ఒకే వేలికి మచ్చ ఉన్నట్లుగా అయితే వారికి శ్రద్ధ, నిరంతరం కృషి కూడా ఉంటుంది. అంటే చేతుల పైన ఎక్కడంటే డాన్ చేతి పైన అంటే సంపద, శ్రేయస్సు ఎక్కువగా ఉంటుంది. చేతి గుబురులో ఉండటం వల్ల శ్రమ, ఎదుగుదల, యాత్రలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీటికి వీరికి ఏంటంటే ఆహ్, వెన్నుపూస పైన కూడా కొంతమందికి ఉంటాయి. వెన్నుపూస పైన మచ్చ గనుక ఉన్నట్లయితే వీరికి మేధశక్తి, బుద్ధి మరియు ఎక్కువగా ఉంటుంది. కుడివైపు గనుక ఉన్నట్లయితే ధైర్యము, అభివృద్ధి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీరికి ఎక్కువగా ఎవరికైనా నాభి దగ్గర ఉన్న వారికి లక్ష్మీ కటాక్షం, సిరి సంపదలు అయితే వీరికైతే వస్తాయి. జ్ఞాపకం ఉంచుకోండి, ఇవి ఎవరికైనా కానీ వారి యొక్క విశ్వాసాల మీద మరియు సాంప్రదాయాల నమ్మకాలపైన ఆధారపడినవే. పుట్టుమచ్చలు మన శరీరం శాస్త్రపరంగా కొన్ని ప్రత్యేకమైన విషయాలు మరియు సాధారణ విషయాల్లో మాత్రమే అందరికీ కొంతమందికి జరుగుతున్నాయి, కొంతమందికి జరగట్లేదు. అయినప్పటికీ నిజమైన కొద్దిగా మధ్యలో వచ్చే మచ్చల వలన వీరికి కొన్ని సమస్యలు ఎదురవుతున్నాయి. కానీ నిజమైన అదృష్టం ఎక్కడుంటుందంటే మనం చేసేటువంటి కృషి మరియు ఆలోచన విధానము మరియు ఆచరణలపైనే మనం నిర్ణయం ఆధారపడి ఉంటుంది. ఇక మీరు పుట్టుమచ్చలపై ఉన్న సంబంధాన్ని ఏదైనా కానీ మీరు చూసినట్లయితే ఎప్పుడూ కూడా మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని బట్టే మీరు నమ్మాలి. కానీ మీ యొక్క కృషి కనుక ఉన్నట్లయి, మీ ఆలోచన ఆలోచన విధానం కూడా పర్ఫెక్ట్గా ఉన్నట్లయితే ఆచరణపై నిలబడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క తెలివిని, వారి యొక్క ఐడియాను బట్టి ముందుకు వెళ్ళాల్సిందిగా మనస్ఫూర్తిగా ఈ వీడియోలో చెప్తున్నాం. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఖచ్చితంగా.